అవుతున్నాయి. ఇందులో ఎక్కడన్నా కేసీఆర్ అసలు బనకచర్ల ముచ్చట ఉందా? బనకచర్లకు నీళ్లు తీసుకోవచ్చనో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడుకోవచ్చని ఉందా? గోదావరిలో నీళ్లున్నాయి, దాన్ని ఎలా వాడుకుందాం, రెండు రాష్ట్రాలు కూర్చొని అమికబుల్గా మాట్లాడుకుందాం. At the same time Telangana అనుమతి లేకుండా, తెలంగాణ పర్మిషన్ లేకుండా, చర్చించకుండా మీరు నీళ్లు తీసుకపోతే మాత్రం తెలంగాణ ఊరుకోదు, దానికి మేము వ్యతిరేకము అని కూడా అదే మీటింగ్లో చెప్పారు.
అంటే హరీష్ గారు, కేసీఆర్ మాటలు కొన్ని సందర్భాల్లో ఒక రకంగా ఉంటాయి, ఇంకొన్ని సందర్భాల్లో ఇంకో రకంగా ఉంటాయి. అందులో 100% ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే మీకు నేను ఒక బయట చూపిస్తాను, మీరు ఒప్పుకోలేదు, తెలంగాణ హక్కులకు భంగం కలిగితే సహించేది లేదని వార్నింగులు ఇవన్నీ ఇస్తుంటారు కేసీఆర్ గారు. కానీ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మీరు తీసుకోండి రాయలసీమను నేనే రత్నాల సీమ చేస్తా అని కూడా కేసీఆర్ మాట్లాడిన సందర్భం ఉంది. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు రోజా అప్పటి ఎమ్మెల్యే వాళ్ళ నివాసానికి వెళ్ళి ఆ సందర్భంగా మాట్లాడింది మీకు ఒక్కసారి వినిపిస్తాను. ఇలాంటి మాటల వల్లే రేవంత్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడే అవకాశం వచ్చిందని నేను అంటాను. దానికి మీరు రియాక్ట్ కండి.
రాయలసీమ ప్రాంతానికి డెఫినెట్గా గోదావరి జలాలు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రియాశీలకంగా రబస్ట్గా పనిచేసేటువంటి మంచి పట్టుదల ఉండేటువంటి యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి తప్పకుండా అది సాధ్యమవుతుంది. ఒక ఎల్డర్ బ్రదర్గా జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ ప్రజల బాధలు నాకు తెలుసు కాబట్టి 100% మా యొక్క ఆశీస్సులు, సంపూర్ణ సహకారం 100% ఉంటుంది. ఇప్పటికే నేను, ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు చాలామంది వచ్చి చర్చలు కూడా జరిపాం. నీరు ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. సుమారు 1000 టీఎంసీలు గోదావరి నుంచి పోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు ప్రాజెక్టులు కూడా మనకు శ్రీశైలం, సాగర్ ఫుల్ అయిపోయి సముద్రం నీళ్ళు పోయే పరిస్థితి వస్తాం. ఆ నీళ్ళు అట్లా వేస్ట్గా పోకుండా మన ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఒక పాజిటివ్ నిర్ణయానికి వచ్చాం. ఇది గత 60-70 సంవత్సరాల తెలుగు వాళ్ళ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం జగన్ గారు నేను కలిసి లిఖించబోతా ఉన్నాం. ఇందులో కొందరికి అర్థం కాకపోవచ్చు, కొందరికి డైజెస్ట్ కాకపోవచ్చు, కొందరికి జీర్ణం కాకపోవచ్చు, కొందరికి అజీర్తి కావచ్చు. దానికి మేం చేయగలిగింది ఏం లేదు. కానీ ప్రజల దీవెన, ప్రజల సపోర్ట్ ఉన్నంతకాలం తప్పకుండా వాళ్ళ కోరిక నెరవేరుస్తాం. రాయలసీమను రతనాల సీమగా మార్చడానికి దేవుడిచ్చిన సర్వశక్తులు ఉడతామని చెప్పి మనవి చేస్తాం.
రాయలసీమను రతనాల సీమగా చేస్తాం. రాయలసీమ కోసమే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్, అది కూడా వరద నీటితో నిర్మిస్తున్నారు.
ఎస్,
ఏంటి, ఎందుకు మళ్ళీ అభ్యంతరం? అంటే జగన్ అక్కడ లేడు కాబట్టి, చంద్రబాబు కాబట్టి అని అభ్యంతరం?
మంచి క్వశ్చను. నిజానికి ఇది ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది.
రెండు, ఇక్కడ నేను రాయలసీమ రత్నాలసీమ దానికి ముందు చెప్పిన తర్వాత మిగతా సబ్జెక్టులోకి వెళ్తాను. తెలంగాణ ఒక కరువు ప్రాంతం, ఆత్మహత్యలతో బాగా కష్టపడ్డటువంటి, చాలా నీటి రంగంలో ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి ప్రాంతం. సో ఇంకొక ప్రాంతంలో రాయలసీమలో కరువు ఉంటే దానికి ఒక మెథడ్, ఒక పద్ధతి ఉంది నీళ్లు తీసుకువెళ్ళడానికి. కానీ తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతూ ఆంధ్రప్రదేశ్ రాయలసీమకు నీళ్లు తీసుకుపోయే అవకాశం ఉంది. కేసీఆర్ గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముందుకు వస్తాడేమో, కలిసి వస్తాడని ఒక పాజిటివ్ దృక్పథంతో ఓ ప్రతిపాదన పెట్టారు. నిన్న రిటైర్డ్ ఇంజనీర్స్ కూడా మీరు చూసుంటారు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్లో ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు.
అవును.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని తెలంగాణకి ఇన్వైట్ చేసి ఆయన ముందు వాళ్ళ డిపార్ట్మెంట్సు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు పెట్టిన ప్రతిపాదన ఏంటంటే, మనం ప్రకాశం బ్యారేజ్ నుంచి నదీ మార్గంగా నాగార్జున సాగర్కు నీళ్లు తెచ్చుకుందాం. నాగార్జున సాగర్ కింద టైల్ పాండ్ ఉంది ఆల్రెడీ. మనం ఒక్క పంపు, ఒక్క లిఫ్ట్తోని నాగార్జున సాగర్కు నీళ్లు తేవచ్చు, మరొక లిఫ్ట్తో శ్రీశైలంకు నీళ్లు తీసుకుపోవచ్చు. సాగర్ శ్రీశైలంకి నీళ్లు, గోదావరి నీళ్లు తెచ్చుకున్నట్టయితే ఇటు తెలంగాణకు ఉపయోగమవుతుంది, అటు రాయలసీమకు ఉపయోగమవుతుంది. సాగర్కు నీళ్ళు వస్తే ఏమవుతుంది? ఇప్పుడు కృష్ణానదిలో ప్రతి 4 ఏండ్లకు 5 ఏండ్లకు ఒక డ్రాట్ ఇయర్ వస్తుంది.
అవును.
కృష్ణానదిలో నీళ్లు లేకనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య గొడవ అవుతుంది.
అవును.
సో గోదావరిలో 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి. గోదావరి నీళ్లను కృష్ణానది భూభాగంలో భాగంగా నది ద్వారా సాగర్కు శ్రీశైలంకు తెచ్చి రెండు రాష్ట్రాలు వాడుకుందామని కేసీఆర్ ప్రతిపాదన పెట్టారు.
అవును.
ఆ ప్రతిపాదన ఏంటి? సాగర్కు వస్తే మనకు సాగర్ ఎడమకాలువలో 6 లక్షల ఎకరాలు తెలంగాణలో పంట పండుతుంది. మొత్తం హైదరాబాద్ మంచినీళ్ళు నాగార్జున సాగర్ నుంచి తెచ్చుకుంటాం.
అవును.
శ్రీశైలంకి వస్తే మన పాలమూరు ఎత్తిపోతల పథకం ఉంది, మన దిండి ఎత్తిపోతల పథకం ఉంది, మన కల్వకుర్తి కూడా శ్రీశైలం మీద ఆధారపడ్డది.
అవును.
సో అట్లా గోదావరి నీళ్ళను మనం అక్కడ వాడుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా శ్రీశైలం నుంచి రాయలసీమకు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా చేద్దామని ఆ రోజు కేసీఆర్ గారు ప్రతిపాదన పెట్టారు. 2 మీటింగ్లకు వాళ్ళు వచ్చారు. మూడో మీటింగ్ తర్వాత లేలే మేము నది ద్వారా నాగార్జున సాగర్కు శ్రీశైలం రావడానికి మాకు ఇష్టం లేదు అని 2022 తర్వాత వాళ్ళు మేము ఆంధ్రప్రదేశ్ భూభాగంలో నుంచి ఇప్పుడు ఎట్లయితే చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రతిపాదించాడో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇదే లింకును ప్రతిపాదించాడు. ఏమని? గోదావరి బనకచర్ల లింకు మేము మా భూభాగంలో తీసుకుపోతాం, ఇట్లా తీసుకపోతే మళ్ళీ తెలంగాణ కంట్రోల్ ఉంటుంది, తెలంగాణకు నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఆ రోజు అంగీకరించలేదు.
అవును.
అంగీకరించకపోతే తెలంగాణ కూడా అదే రోజు మేము వ్యతిరేకించినాం. దానికి ఇది నేను స్వయంగా ఢిల్లీకి వెళ్ళి షెకావత్ గారు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారికి 2023లో నేను ఇచ్చిన లెటర్ ఇది.
హ్మ్. ఓకే.
వీడియోస్ కూడా వచ్చినాయి, 10 TVలో ఆ రోజు కూడా వార్త వచ్చింది. నేను షెకావత్ గారిని కలిసి బయటకు వచ్చి మీడియాలో మాట్లాడిన ఈ లెటర్లో కేంద్ర ప్రభుత్వం, ఇగో షెకావత్ గారి సంతకం, నేను ఏ డేటు, ఆయన మినిస్ట్రీకి రికమెండ్ చేసినటువంటి కాపీ ఇది.
అవును. హ్మ్. అవును.
నేను ఇచ్చిన దాని మీద షెకావత్ ఎండార్స్ చేసి డిపార్ట్మెంట్కి పంపిండు.
హ్మ్. హ్మ్.
నిన్న నేను ఏం రాశానో చివరి లైన్ ఒక్కటి చదివి వినిపిస్తాను. It is request to intervene and direct the state of Andhra Pradesh to stop from processing ahead with the above mentioned unauthorized expansion of LMC and RMC and the construction of unapproved projects Uttarandhra Sujala Sravanthi, అదేవిధంగా Chintalapudi LIS and Godavari Penna link and also the unapproved construction of the lift irrigation schemes. ఈ పనులు ఆపండి, వీటికి అనుమతి లేదు తెలంగాణదని.
హ్మ్.
గోదావరి పెన్నా లింక్ ఆ రోజు ఉన్న పేరు గోదావరి పెన్నా లింకు, ఇప్పుడు ఈయన బనకచర్ల పెట్టి గోదావరి పెన్నా లింకును జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదిస్తుంటూ దాన్ని ఆపాలని నేను ఆ రోజు కేంద్ర షెకావత్ గారికి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు వెళ్ళి నేను ఇచ్చొచ్చిన లెటర్ నంబర్ 1.
అదే బనకచర్ల ఇప్పుడు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కేసీఆర్ గారు రాసిన లెటర్ కూడా మీకు చూపిస్తాను. ఇది 2020లో తన లెటర్ ప్యాడ్ మీద కేసీఆర్ గారు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి షెకావత్కు రాసిన లేఖ.
హ్మ్.
ఇందులో ఏమన్నారనేది నేను ఇది కూడా మీకు అందజేస్తా. పేజ్ నంబర్, ఇది దాదాపు 50 పేజీల ఉత్తరము.
హ్మ్.
ఇందులో page number 45,
okay.
page number 45 paragraph number 13. వీలైతే ఇది మన వ్యూయర్స్ కూడా స్పష్టంగా కనబడితే ఇంకా మంచిది.
ఓకే. హ్మ్.
సో ఇందులో చెప్పింది ఏంటంటే, in this context it is worth notice that as per 53 years of Central Water Commission gauge records, at the last gauging station on Godavari River, Annexure 8, at least 3000 TMC of water flows into the Bay of Bengal after the utilization of both the states of Telangana and Andhra Pradesh. The erstwhile state of Andhra Pradesh itself had allocated 65.13% of Godavari water to Telangana region.
హ్మ్.
The 3000 TMC of water flows into the sea annually can also be used on pro rata basis based on the total water requirement of irrigation, industry and drinking water. Telangana will use 1950 TMC water per year in comparison to present allocation of 967.15 TMC. This additional water will be required for meeting the water requirements of more than 1 crore population of mega metro city of Hyderabad, which also has 30 to 40 lakh migrant workers. The needs of Hyderabad city are growing due to expansion of IT and pharma industries and the growth of its urban agglomerations.
హ్మ్.
So ఇది ఎప్పుడు రాశారు? 2020. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కదా, కొత్త కొత్తగా ముఖ్యమంత్రి వచ్చింది కదా.
అవును. అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. హ్మ్.
అంటే we are very clear. ఇది ఇంకో మాట కూడా, ఈ 3000 ఏడికెళ్ళి వచ్చింది అని చెప్పిండ్రు.
హ్మ్.
అది అది విందాం.
ప్రూఫ్ కూడా చూపిస్తాను.
రేవంత్ రెడ్డి గారు కూడా దాని మీద
ఇందులో సెంట్రల్ వాటర్ కమిషన్ 3000 టీఎంసీల నీళ్లు వాళ్ళ గేజ్ స్టేషన్ అంటే నీళ్లు ఎన్నిపోతుందని కేంద్ర ప్రభుత్వం గేజ్ స్టేషన్ పెడుతుంది.
హ్మ్. లెక్క కేంద్ర ప్రభుత్వం లెక్క. హ్మ్.
దాని లెక్కల ప్రకారం 3000 సముద్రంలో కలుస్తున్నాయి.
హ్మ్.
అయితే ఈ 3000లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మనకు 1480 టీఎంసీలు కేటాయిస్తే అందులో 950 తెలంగాణకు కేటాయించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. అవును.
అంటే గోదావరి నదిలో ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ మధ్య నీటి పంపకం ఉన్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. అవును. హ్మ్.
అదే ప్రోరాటా ప్రకారం అంటే అదే విధానం ప్రకారం ఈ 3000లో కూడా మాకు 1950 రావాలి అంటే అని మళ్ళీ అందులో ఇంకో మాట అన్నారు, ఆ 3000లో ఈ 1950 ప్లస్ ఇప్పటికే ఇచ్చిన 967 అంటే 2917 టీఎంసీలు తెలంగాణకు రావాలి అని కేసీఆర్ గారు ఆ రోజు రాసిండ్రు.
హ్మ్. ఓకే. హ్మ్. 68. ఆ! హ్మ్. హ్మ్.
అంటే మేము మాకు వాడుకున్న 967 కాక సముద్రంలో కలుస్తున్న 3000లో కూడా మా లెక్క తేల్చాలి.
అవును.
ఎట్లా తేలుస్తారు? ఇది నదీ పరివాహక ప్రాంతం, గోదావరి నది తెలంగాణలో ఎక్కువ ప్రవహిస్తుంది, ఆంధ్రలో తక్కువ ప్రవహిస్తుంది.
అవును. అవును.
అదే పద్ధతుల్లో మాకు 1950 టీఎంసీలు రావాలి అన్నాడు.
హ్మ్.
మిగతా 1050 ఉంది కదా, ఆ 1050 రాయలసీమ తీసుకుపోండి, 1050 రాయలసీమ తీసుకుపోండి.
అవును. హ్మ్. 1050 మిగిలింది. హ్మ్.
కానీ మొత్తం 3000 తీసుకపో, నీ ఇష్టమున్నట్టు తీసుకపో అనలే కేసీఆర్.
హ్మ్.
1950 మై పక్కకు పెట్టు, ఇప్పటికే ఉన్న 967 ప్లస్ 1950 అంటే 2917 టీఎంసీలు గోదావరిలో మా లెక్క అని కేసీఆర్ తేల్చాడు.
హ్మ్. హ్మ్.
తేల్చడమే కాదు, అని ఇంకో మాట చెప్పిండు, మా హైదరాబాదు కోటి జనాభా ఉంది, 20-30 లక్షల మంది వర్కర్స్ ఇతర రాష్ట్రాలలో మా దగ్గర పనిచేస్తుండ్రు, ఇండస్ట్రీ పెరుగుతుంది, IT పెరుగుతుంది, మాకు చాలా అవసరాలు ఉంటాయి బయట, మా లెక్క 2917 అని ఈ రోజు కాదు 2020 4 ఏండ్ల 5 ఏండ్ల కింద కేసీఆర్ రాసిన లేఖ ఇది.
హ్మ్. అవును.
అంటే రాయలసీమకి ఏదో రాసిచ్చిండని అనలే, 3000 సముద్రంలో కలుస్తున్నాయి, 1950 మాది, 1050 మీది రాయలసీమ తీసుకుపోండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనది పక్కకు పెట్టి తీసుకుపో అన్నాడు తప్ప మనని ఇడిచిపెట్టి తీసుకుపోని కేసీఆర్ గారు చెప్పలే. ఇది దాస్తాడు రేవంత్ రెడ్డి తీయడు బయటకు.
ఓకే.
ఇంత స్పష్టంగా చెప్పింది కదా. నేను కూడా ఆ రోజు రాసిన కదా, గోదావరి పెన్నా లింకును ఆపాలి అని కేంద్ర ప్రభుత్వానికి నేను స్వయంగా కేసీఆర్ ఆదేశిస్తే వెళ్ళి ఢిల్లీలో ఇచ్చిన లెటర్ కూడా నేను ఈరోజు చూపిస్తాను.
క్లియర్‌గా ఉంది. హ్మ్. అవును.
దీని మీద షెకావత్ గారి సంతకం కూడా ఉంది.
అవును.